మంచి పెట్ట, మంచిది ఇది, మంచి సలకం. ఇది అబ్రాస్ జాతి పెట్టలి, అబ్రాస్ జాతి పెట్ట, అబ్రాస్ జాతి పుంజు ఉంటుంది, డబల్ బాడీ.
అది దానికి ఏం కాదు, అది రాసినందుకు అది రెండు పలచగా కాదు ఆసేది
ఇది కెక్కెర, కెక్కెర పుంజు, పుంజు పిల్ల కెక్కెర. ఇదేమో నల్ల పచ్చకాకి, పచ్చకాకి కక్కెర పుంజు పిల్లలు.
నీరు అనేది
ఇది మంచి జాతి పెట్ట. ఇది దాని పిల్లలవి. పిల్లలకి కంపల్సరీ లసోటా గంబోరా వేయాలా, ఆర్డిఎక్స్ వేయాలా. ఇవన్నీ ఎత్తేనే మన మన వైరస్ ఉండదు, లేకపోతే మన వైరస్ అటాక్ చేస్తుంది దానికి. వీటికి ఏం చేయాలంటే వేడి సరిపోదు, పెట్ట పొదుగుతుందా, పొదగట్లేదు కదా వాటికి. అందుకని ఇది బ్రూడింగ్ తయారు చేయాల. మంచి చే పెంచాలంటే అన్నీ చేయాలి దీనికి.
అదే ఆడదామంటాడు.
బుట్ట ఎట్ట తెచ్చాడు? టీవీఎస్ కట్టుకుని వచ్చాడా?
అన్నం పళ్ళెం ఏడంటే దాటుకుంటూ పోతున్నాడు.
నీళ్ళేంటి రావాలా వద్దా అని వస్తున్నాయి.
అసలు ఏం అవసరం నువ్వు అవతల బాలని ఇప్పుడు?
ఇంకేం కోళ్ళు ఇంకా చాలా ఉండాలిగా, కనబట్లా.
బయటికి వెళ్ళినట్టున్నాయి అంత.
గేదెలకి ఇంజక్షన్ చేశారు. కుక్కకి ఇదే, ఇది బుట్టలో ఉంది ఏంటి?
అది పిల్ల చిన్నది పుంజు పిల్ల.
పుంజు పిల్ల. ఎర్రదా ఇది, మీదకి వస్తుందిగా మనుషుల మీదకి.
అందుకనే దాంట్లో వేసింది.
ఇదేంటి ఇది పాపం ఆడది అమ్మాయి కుక్క.
ఆ.
ఇది లావుగా లేదు, దీనికి పెరుగన్నం పెట్టండి మంచిగా. రే మా కుక్క ఇచ్చేసాం, మా దోస్తులకి ఇచ్చేసాం, మా లైకా మా లైకా అని మా ఫ్రెండ్స్ అడిగారు, సో ఇచ్చేసాం వాళ్ళకి. మేము జర్మన్ షెపర్డ్ తెద్దామని.